చూడండి, ఇది ఎంత దారుణమో. ఇది మండల పరిషత్తు పాఠశాల అండి, ఇది గవర్నమెంట్ స్కూలు మామిడాడ. చూడండి, ఇక్కడ క్రిస్మస్ పండుగలు సంగీత మహోత్సవాలు అని చెప్పేసి స్కూల్ గోడల మీద అంటించారు. చూడండి, ఎవరు ఇందులో జయసుధ కూడా ఉన్నది, వీళ్ళందరూ. ఇది ఎప్పుడు? ఇది డిసెంబర్ ఇరవై ఐదు అంటే ఇరవై డిసెంబర్ ఏడు ఎనిమిది తారీఖులు జరిగే దానికి ఇప్పుడు స్కూల్ గోడల మీద. అయితే ఇప్పుడు దీన్ని ఎలా వదిలేస్తే ఎందుకంటే ఇస్తున్నారో తర్వాత ముందు మనం దీన్ని ఎలా వదిలేయకూడదు. స్కూల్ అక్కడి వరకు కూడా వెళ్ళరా. వీళ్ళు స్కూల్ అనుకుంటున్నారా ఇది, లేకపోతే లేదు స్కూల్ లోపల కూడా అంటిస్తారు వాళ్ళు. ఇది చూడండి, ఇది నేను క్రైస్తవ మతాన్ని ఒక లుచ్చా మతం, ఒక చిల్లర మతం అని ఎందుకు చెప్తాను అనుకున్నారు, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి ఇవి తీద్దామండి, దాని పరిశ్రమ రా రా. స్కూల్ గోడల మీద మంచి నీతి వాక్యాలు రాసి గురువు దేవుడు అని బోధించవలసిన విషయం అసలు, లేదా దేశ నాయకులు ఫోటోలు అంటిస్తారు. అటువంటిది మత ప్రచారాలు చేసి పోల్ పోస్టులు అంటిస్తే మరి ఇక్కడ ఎందుకు స్పందించలేదు? మరి ఇక్కడ అది తేలుతుంది చూడమ్మా మొత్తంది. ఇది గొల్లల మామిడాడ అది. ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ విద్యా హక్కు పరిరక్షణ సంఘాన్ని అధ్యక్షుడండి, Education rights protection
చెప్పు, ఏం కావాలి?
and also and also ఏంటంటే హైందవీర్ హిందూ చైతన్య సామాజిక సంఘ అధ్యక్షుని కూడానండి.
ఉమ్,
అయితే ఇక్కడ స్కూల్ మీద, స్కూల్ వాల్ గోడల మీద మత ప్రచారానికి సంబంధించిన వాల్ పోస్టులు అవి అంటించారు.
ఉమ్.
మీరు చూసి బయట అండి గోడలు, మన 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 స్కూల్ గోడల మీద అండి.
బయట లోపల? ఉమ్.
ఒకసారి మీరు రండి, మన అన్న కూడా అందరిని రమ్మనండి, మన టీచర్ని అందరిని రమ్మనండి. వెనకెళ్ళి తీయించి చూడు మన పిల్లలు, ఎందుకంటే అన్ని గోడలు వదిలేసి మన దాని మీద అంటించారంటే వాళ్ళు ఒక ఈ మతాన్ని పిల్లల మా బ్రెయిన్లో కూడా ఒక రుద్దనకండి. ఒక వెనకెళ్ళి వెనకెళ్ళి సార్, మన వాళ్ళు కూడా అందరు రమ్మనండి సార్. మీకు
తీచేద్దాంలే గోడ.
లేదు సార్, మీరు తీయించండి, లేకపోతే మేము తీస్తామండి. ఎంఈఓ గారు ఫోన్ చేయండి సార్. ఇది ఇది స్కూల్ అనుకుంటారు, లేదా లేదా రేపు పొద్దున్న లోపలికి వచ్చి అంటిస్తారండి వాళ్ళు.
అక్కర్లేదు. ఆహా, లోపలికి ఎట్టి బస్సులో రానివ్వం కానీ
లోపల అంటిస్తారండి. రేపు పొద్దున్న హిందువుల ఇంటి దగ్గరికి వస్తే అంటిస్తారు, లేకపోతే గుళ్ళు దగ్గరికి వచ్చి కూడా అంటిస్తారు ఆ ఫోటోలు.
తీచే చేద్దాం దానికి ఏముంది?
గుళ్ళు గుళ్ళు దగ్గర కూడా రమ్మనండి. ఇప్పుడు తీయించేస్తే మించి లేకపోతే మీరు తీయించేస్తారా? మేము అందరూ వచ్చి తీయించి ఇయ్యాలా?
ఎలా అయినా పర్లే, తీసేసినా పర్లే.
రండి మీ పిల్లలు. ఎందుకంటే ఒక క్రైస్తవం అన్నది ఒక లుచ్చ మతం. ఆ యేసు అన్నవాడిని ఇజ్రాయిల్లో ఒక దేశద్రోహ అన్నవాడిని కట్టేసి కొట్టారు పుట్టిన దేశంలోనే.
సరే, మనం ఎందుకులే మన విమర్శలు.
ఇక్కడ మన కాదు కాదండి, ఇక్కడ అంటించ బహిరంగంగా అంటించినప్పుడు ఆ మతం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబు, నీ పేరేంటన్నా?
వరప్రసాద్ అండి,
వరప్రసాద్. మన హిందూ మతంలో ఉన్న మంచి గుణం ఏంటంటే పరమతాలను కూడా మనం సహనంతోనే చూస్తాం. కాకపోతే ఇక్కడ అంటించకూడదు కాబట్టి, అది అంటించకూడదు కాబట్టి తీపిచ్చేద్దాం.
అదే అది కరెక్ట్ అండి అంటారా? రండి తీపి తీపించండి, తీపించండి రమ్మనండి. నేను ఎందుకంటే బహిరంగంగా అక్కడ అంటించినప్పుడు ఆ మతం అంత నీచమైన మతం ఇక్కడ ఇక్కడ రుద్ది ఇక్కడ చాలా స్వచ్ఛంగా ఉన్న ఊరిది. అటువంటి ఊళ్ళో అక్కడ క్రైస్తవ మతాన్ని ప్రచారం చేస్తారా? స్కూల్ అనుకున్నారా అది ఏమన్నా, లేకపోతే ఏమన్నా అది చర్చ్ అనుకున్నారా? వాళ్ళు ఇళ్ళ మీద అంటించుకోవాలా? రేపు పొద్దున హిందువులు ఇంట్లో ఇళ్ళల్లో కూడా అంటిస్తారు. బుద్ధి ఉన్నది కదా, అన్నం అన్నం తింటున్నారా, గడ్డి పెంట తింటున్నారా? మతోన్మాదుల్లా తయారయ్యి మనుషులైనా పశువులు అసలనే మనిషి జన్మ ఎత్తారా లేదా? తీయించమ్మా, ఆగండి. ఏమండి మీరు ఎవరండి? సార్ తీయించమన్నారండి? తీయండి తీయండి. వీళ్ళకి అసలు అన్నం తింటున్నారా పెంట తింటున్నారండి? స్కూల్ గోడ మీద ఏ ఎదబన్నా ఎవడన్నా అంటిస్తాడని ఎంత విచక్షణ రహితంగా ఉన్నారు వాళ్ళు. అయ్యి మతం అన్నది ఉన్మాదమైన మతం అండి క్రైస్తవ మతం అంటే. ఆ క్రైస్తవ మతం అన్నది ఉన్మాదమైన మతం. స్కూల్ గోడ మీద అంటిస్తారా? బుద్ధి ఉంది అసలనే, సిగ్గు లజ్జనే ఎదవలకే. ఎదవలు ఏం చేయాలంటే పెంట ఎదవలనే ఎంతకాలం వద్దామంటే ఇచ్చేమి అమ్మ, ఎంతకాలం వద్దామంటే మరి మీరు అమ్మ మీరు స్కూల్లోనే ఒక బాధ్యతగా ప్రజలు ఉప్పుతో మీరు జీతాలు తీసుకుంటున్నారమ్మా. మీరు స్కూల్లో ఇక్కడ గోడల మీద ఏమంటించాలి, ఏం చేయాలండి? దేశ నాయకులు ఫోటోలు అంటించాలి, లేదా మంచి నీతికి సంబంధించిన నీతి వాక్యాలు, గురువు ఒక దైవంతో సమానం, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మైశ్రీ గురువేర్ మహా, నీతి వాక్యాలు రాయించాలండి.
అవి మనం రోజు స్కూల్లో చెప్తాం. అవి మనం రోజు స్కూల్లో చెప్తాం, లోపలికి రానివ్వం.
లేదు సార్, అది చాలా చిన్న ఇప్పుడు ఎందుకంటే ప్రతి చోట అంటించాలి. కానీ ఇక్కడ స్కూల్ గోడల మీద అంటించారంటే ప్రతి పిల్లలందరూ కూడా లోపలికి వచ్చినప్పుడు అవి చూస్తారు, ఆహా ఇదో మతం, వాళ్ళకి వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్తుంది అని ఒక ఇంజెక్ట్ చేయడానికి ఒక ఒక రక ఒక ప్రత్యేకమైన ఎజెండా అండి. వాళ్ళకి ఒక ఎజెండాతో అంటించారు.
ఆ ఎదురు కూడా ఉన్నాయి, అవి కూడా తీసేటరా.
వాళ్ళు ఎందుకు అంటించారు అనుకున్నారు? ప్రతి స్కూల్ పిల్లలు వెళ్ళి చూడాలి అని చెప్పేసి వాళ్ళు చూస్తే మతాన్ని బ్రెయిన్లో పంపించాలండి. చిన్నప్పటి నుంచి కూడా విషబీజాలు నేడు నాటుతున్నారండి. అది ఎంత అన్యాయం, ఎంత దారుణం అండి.
మన వాళ్ళు ఎవరో చెప్పరు.
వాళ్ళ రాత్రి నిజంగా దాని మీద ఫోన్ నెంబర్ కూడా వేయలేదండి. వాళ్ళని అన్ని కఠినంగా శిక్షించి పోలీస్ స్టేషన్లో పెట్టి బంధించాలండి వాళ్ళని. మత మత ఘర్షణలో మత విద్వేషాలు రెచ్చగొట్టి రోడ్ల మీదకి వచ్చి మత ప్రచారాలు చేయడం, స్కూల్ గోడ, స్కూల్ అనుకో, స్కూల్ అంటే ఒక దేవాలయం అండి. ఎంత అన్యాయం సార్ ఇది. స్కూల్ అంటే ఒక దేవాలయం, స్కూల్ గోడ మీద అంటిస్తారా? ఇది మావిడేడండి, చూడండి, అందరూ కూడా వినండి. క్రైస్తవ మతం అన్నది ఒక లుచ్చా మతం. ఒక ఏసన్నవాడు ఒక ప్రాస్టిట్యూట్, ఒక లంజకు పుట్టినాడు ఏసన్నవాడు. అటువంటి వాడిని మన భారతదేశానికి క్రైస్తవానికి ఎటువంటి సంబంధం లేదు. భారతదేశానికి అందరూ ఆగండి సోదరా, ఆగండి, పర్లేదు. మన భారతదేశానికి మన దేశానికి క్రైస్తవానికి ఎటువంటి సంబంధం లేదు. ఎక్కడో పుట్టాడు, అటువంటి వాడిని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి చంపేశారు అక్కడ.
ఇక్కడ దశం భాగాల గురించి ఒక మత మతాన్ని ప్రచారం చేస్తున్నారు. చేసి స్కూల్ గోడల మీద కూడా మత ప్రచారానికి సంబంధించినవి వాల్ పోస్టులు అంటిస్తున్నారు. ఎంత అన్యాయం, ఎంత ఘోరం చూడండి. క్రైస్తవ మతంలోకి పోతే ఇలాగే మత ఉన్మాదుల్లాగా విచక్షణ కోల్పోతారు. స్కూల్ గోడల మీద ఎవరు అంటిస్తారండి బాబాయ్? స్కూల్ గోడల మీద క్రైస్తవ మతానికి సంబంధించిన అంటిస్తారా? అది ఎంత అన్యాయం. మనం రేపు పొద్దున్న మనం అంటే హిందీ వాళ్ళ వాళ్ళ బలం ఏంటి, వాళ్ళ ధైర్యం ఏంటి? ఇలా చేతగానాళ్ళు హిందువులందరూ కూడా ఎవరు పట్టించుకోరో, చేతులు గాజులు వేయించుకున్నారో అని చెప్పేసి వాళ్ళు వచ్చి అంటించారు.
కాదులే మన వాళ్ళు
అంతే కదండి. మన నిర్లక్ష్యం పరమ ఎంతకాలం అండి పరమత సహనం ఎంతకాలం అండి?
అందుకనే అందుకనే మరి అలా కాదు, పోలే మనకే పోన్లే అనుకునే మనస్తత్వం ఎక్కువ మూలని వాళ్ళు చేస్తున్నారు.
హద్దు మీరిపోతే ఎంతకాలం సార్? ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు గురువులు అంటే మాకు మాకు ఎంతో గౌరవం. అదే కదండి. ఇంత ఆ రోజు ఇంతవరకు వచ్చింది. రేపు పొద్దు మీ ఇంటి మన ఇంటి మీదకి వచ్చి అంటిస్తారు.
అలా
అంటించిన తర్వాత మనం ఊరుకున్న పోలే అని అనుకున్నాను, మన ఇంటి ముందు కూడా మన ఇంట్లో కూడా వచ్చి వేసినట్టుకో వేసే దేవుడు మీ ఫోటోలు తీసామని చెప్పి రూబాబు చేస్తారు.
చేస్తారులే.
అవునా కదండి? అది ఎంత అన్యాయం సార్ అది.
ఇంకా హై స్కూల్ గోడల మీద కూడా ఉన్నాయి ఒకసారి high school
high school government దాని మీద కూడా మామిడాడ గొల్లల మామిడాడ మండల ప్రజా పరిషత్ ప్రధాన పాఠశాల ప్రిన్సిపాల్ గారు వచ్చారు. ఆయనకి నిజంగా దానికి కాళ్ళు దండం పెట్టాలి. ఆయన వెంటనే వచ్చి మత ప్రచారానికి సంబంధించిన అన్ని పీకించేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఎక్కడ ఏ స్కూల్లో కాదు ఎవరిని అంటిస్తే కదా వాళ్ళు దొరికితే వెంటనే వాళ్ళతో చెప్పుతో కొట్టి ఒక్కొక్క ఎదవని పోలీస్ స్టేషన్లో వేయించి కుమ్మించాలి ఆ మతోన్మాదులను ఎవరైనా సరే. ఒక క్రైస్తవ మతం అనేది ఒక నీచాతి నీచమైన మతం. హిందూ బంధువులారా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. ఇక స్కూల్ స్కూల్ దగ్గర కూడా మత ప్రచారాలు చేస్తున్నారు.
స్కూల్ గోడల మీద
స్కూల్ గోడ మీద అంటిస్తారు లంచ కొడుకులు. అన్నం తిన్న లంచ కొడుకులు ఎవరు స్కూల్ గోడ మీద అంటిస్తారా? ఆ మతం ఎంత ఎంత కులిచ్చ మతం అండి, చిల్లర మతం. క్రైస్తవ మతం చిల్లర మతం గురించి స్కూల్ గోడ మీద అంటించారు. మతోన్మాదులే తయారయ్యి తీయ తీరు.
ఇటు వెళ్ళి హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ చెప్తే తీస్తారు.
పోలీసులు పిలిపించండి సార్, పోలీసులు పిలిపించండి, ఎంయూ గారిని కూడా పిలిపించండి. లేదండి ఇది సమస్య ఎవరు అంటించారో తెలియాలి కదండి. ఇక్కడ ఎవరు అంటించాలో కూడా తెలియాలి. సీసీ కెమెరాలు ఉంటే తీయించండి. అలా ఏమన్నా పో ఇది స్కూల్కి సంబంధించిందే. అంటే స్కూల్ దగ్గర అంటిస్తే స్కూల్ పిల్లలు అందరూ చూస్తారో. ఈ లుచ్చా మతాన్ని గురించి అందరూ తెలుసుకోవాలి. ఏసన్నవాడు దేవుడు కాదు, నా బొచ్చు కాదు. ఎవడరా ఏసీ అక్కడ? ఎవరు చెప్తున్నారు ఇక్కడ మతాలు బోధిస్తున్నారు? స్కూల్ గోడ మీద అంటిస్తారా మత ప్రచారం సంబంధించినవి?
వెళ్ళి హై స్కూల్లో కూడా చెప్తే తీసేస్తారు వాళ్ళు కూడా.
తీయించండి సార్, తీయించండి. అది మన స్కూల్ది కదండి, అది హై స్కూల్ నాడికి వెళ్తానండి.
అది హై స్కూల్, అది మనది అయిపోయిందిలే ఈ స్కూల్ ఇంతవరకు.
చూడండి సార్, ఇప్పుడు మోడీ గారు ఎంతో పరిశుభ్రంగా ఉండమని చెప్పేసి ఎంతో ఆయన ఆయన సేవ చేస్తున్నారు. కొంచెం పిల్లలు కూడా అంత శుభ్రంగా చేస్తున్నారు.
కరెక్టే, మోడీ గారు వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి.
మార్పులు వచ్చినాయి కదా సార్. ఇప్పుడు పిల్లలకి కూడా ఇంజెక్ట్ చేసి ఒక మతాన్ని ఇంజెక్ట్ చేసి మన మన సంస్కృతి సంస్కారం సాంప్రదాయాలు నాశనం చేయండి అని చెప్పి ఈ మతాలను దింపి మనందరిని మన దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఎంతకాలం సార్ వచ్చుకునేది? ఎంతకాలం?
ఆవేదన మాకు ఉంది కానీ నీకులానే ఫ్రీగా మాట్లాడలేను అంతే.
అవును సార్, నాకు తెలుసండి. నాకు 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 మీకు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదండి.
మాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి మేము మాట్లాడలేము అంతే. మాకు ఆవేదన ఉందా?
చూడండి, నాకు చివరి కదా వెళ్ళరా, చివరి చివరి తీసారా? దా చివరమ్మా, ఆ చివరున్నాయి.
అవన్నీ ఇగో తీసామా ఆయనని. మా గోడ చివరికల్లా అంటించారు. అంటించిన లుచ్చ లంజ కొడుకులు దొరికితే ఒక్కొక్కరిని చెప్పించి కొట్టాల. స్కూల్ గోడల మీద మత ప్రచారాలు అంటిస్తారా? రారా రేయ్, గవర్నమెంట్ స్కూల్ అనుకున్నారా, ఏమన్నా క్రిస్టియన్ మిషనరీ స్కూల్ అనుకున్నారా? ఒకసారి అండి రా సార్, ధన్యవాదాలండి, thanks అండి, వదిలేస్తానండి. వీలైతే కొంచెం సీసీ కెమెరాలు చూసాలి, ఎవరంటే ఇచ్చారో తీసి వాళ్ళ మీద పోలీస్ స్టేషన్ మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను సార్. వాళ్ళని వదలొద్దండి, వదలకూడదు. ఓకే, thank you అండి, ధన్యవాదాలు. క్రైస్తవ మతం అనేది ఒక లుచ్చ మత, చిల్లర మతం అండి. పిల్లలకి అందరికీ, ఎందుకంటే బహిరంగంగా నేను చెప్తాను, మతోన్మాదులు ఎలాగ తయారవుతారమ్మా. ఆ ఏసన్నవాడు దేవుడు కాదు, ఏం కాదు, ఒక ప్రాసిక్యూటర్ పుట్టినాడు. ఉన్న ఊళ్ళోనే ఏసన్న ఉన్న ఊళ్ళోనే కుక్కను కొట్టినట్టు కొట్టి చంపేశారు ఏసన్నవాడిని. ఏసన్నవాడు దేవుడు కాదు, ఏం కాదు. స్కూల్ గోడల మీద అంటిస్తారా మత ప్రచారం సంబంధించినవి అంటే? స్కూ చిన్న పిల్లలప్పటి నుంచి కూడా వాళ్ళ బ్రెయిన్లోకి ఆ మతాన్ని రుద్దనాక బొంగుడు ఉండగానే బొట్లు తీయించి గాజులు తీయించి మన దేశ సాంస్కృతిక సాంప్రదాయాలు నాశనం చేయించిన పుట్టిన మతం అది. ఆ క్రైస్తవ మతం నీచాతి నీచమైన లుచ్చ మతం అది. రండి రామ్మా, హై స్కూల్ అది ఆప్ హై స్కూల్ దగ్గర ఆప్చిరా రండి. అసలు ఎంత నీచాతి నీచం అండి. స్కూల్ గోడల మీద ఎవరన్నా మత ప్రచారం సంబంధించి ఎవరన్నా అంటిస్తారు? బుద్ధున్నది అసలు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా ఎదవలలో? అంటే స్కూల్ దగ్గర వచ్చి పిల్లలు అందరూ చూడాలి, ఈ గుడిసెట్టి మతం గురించి అందరూ తెలుసుకోవాలి, అంతే కదా. మేము ఇంత బహిరంగంగా అంటించినప్పుడు ఈ మతం ఎంత లుచ్చా మతమో ఎంత చిల్లర మతమో కూడా చెప్తామండి మేము. తీయండి తీయండి. స్కూల్ గోడల మీద అంటిస్తారా? కుక్కను కొట్టినట్టు కొట్టి చంపేశారు ఏసు ఏసు అన్నవాడిని. ఆ ఏసు అన్నవాడు ఎప్పుడు చచ్చిపోయి నాలుగు వందల సంవత్సరాలు కదా బైబిల్ తయారు. ఆ బైబిల్ అంటే వచ్చి బూతులు, అదొక సెక్స్ పుస్తకం బైబిల్ అంటే. అది చదివితే బుర్ర పాడైపోద్ది. ఆ మతం దైదురు కొట్టి మాత్రం మన భారతదేశంలో అంటగట్టినాక ఇటువంటి మత ప్రచారాలు స్కూల్ గోడల మీద అంటిస్తారా? వాళ్ళు చర్చిలు గారు అంటించుకోవాలి, వాళ్ళు ఇంటికాడ అంటించుకోవాలి. అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా, పీ తింటున్నారా ఎదవలా? చెప్పించి కూడా ఒక్కొక్క ఎదవనని. ఆ క్రైస్తవ మతానికి మన భారతదేశానికి ఎటువంటి సంబంధం లేదు. నువ్వు ఆ క్రైస్తవ దరిద్రం కంపులో పోతే నీ ఇంటికాడ పెట్టుకో. నువ్వు స్కూల్ దగ్గరకు వచ్చి మత ప్రచారం చేసి పోస్టులు అంటిస్తానంటే చెప్పించి కొడతారు ఒక్కొక్క ఎదొకనే. చూడమ్మా, స్కూల్ స్కూల్ దగ్గర అంటిస్తున్నారు మత ప్రచారం సంబంధించిన అవన్నీ. వాళ్ళు ఏం చేయాలమ్మా వాళ్ళు అసలు? ఎంత ఉన్మాదంగా తయారవుతున్నారు చూసారమ్మా క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళు. ఆ మతం ఎంత దుర్మార్గమైన మతం.
కాదమ్మా, నేను ఈ పని మీద వచ్చి నేను వేరే నేను వేరే నేను నేను వరప్రసాదమ్మా, హిందూ సంఘాల అధ్యక్షుడిని. తీసారా ఏ అన్నిది ఫ్రూట్స్ సెట్ కూడా తీసారండి. ఓకే అండి, రండి. బాధ్యత ఉండి చూసుకోవాలి కదా స్కూల్ గోడల మీద. అమ్మా అమ్మ ఒకసారి all of sir sir if you don't mind sir, కొంచెం ఆ గోడల మీద కొంచెం ఆ దేశ నాయకులు ఫోటోలు కానీ లేకపోతే మంచి నీతి వాక్యాలు కానీ ఏమిటి రాయించండి సార్.
ఏదో చేపిద్దాంలే.
అసలు వాళ్ళని కూడా పని అసలు వదలద్దు సార్ వాళ్ళు. ఎందుకంటే సీసీ కెమెరాలు ఏమైనా దగ్గరలో ఉంటే వాళ్ళు ఎవరంటే ఇచ్చారో వాళ్ళ మీద అసలు వదలొద్దండి.
సరే నువ్వు ఈసారి చెప్పావు కదా, బయట వాళ్ళు కూడా చెప్దాం మనం.
స్కూల్ దగ్గర మత ప్రచారం చేసి వదలకూడదండి. పిల్ల చిన్న పిల్లల దగ్గర ఇంజెక్ట్ చేసి మన మత మార్పిడి చేసి దారుణంగా తయారు చేస్తున్నారండి వాళ్ళు.
వరప్రసాద్ వరప్రసాద్ స్కూల్లో
కాదు కాదు, బహిరంగంగా వాళ్ళు స్కూల్లో అంటించారు కాబట్టి నేను స్కూల్లో చెప్పాల్సి వచ్చింది.
అలా కాదు, బయట అంటించారు,
మాకు తెలియదు కదండి.
ఏమ్మా
లోపల కాదు.
ఆహా, వాళ్ళు ఎప్పుడు వస్తారో మీకు తెలుసు.
మీరు చూడాలి సార్, మీ బాధ్యత. అప్పుడే అంటించేది నాలుగు రోజులు అవుతుందంటే నాకు ఫోన్ చేసి చెప్పారు.
వాళ్ళు ఏ టైంలో వస్తారండి సాధారణంగా?
మీరు ఏ టైంలో వచ్చినా మీరు తీయించాలండి, నాకు ఆ బాధ్యత కూడా ఉంది. అదే కదండి, అందుకనే కదండి వాళ్ళు ఏ టైంలో వస్తారంటే వాళ్ళు ఒక ఉన్మాదుల్లో తయారయ్యి ఒక
ఇప్పుడు లోపల ఏమైనా జరిగితే మాట, కానీ బయట
బయట గోడ మనకు సంబంధం అండి, బయట గోడ మనకెంత సంబంధం? రోజు ఆడ అన్ని గోడలు తీసి బయట గోడ మన మన స్కూల్ గోడ అంటించాడు, స్కూల్ పిల్లలు తెలియదు, మీరు సపోర్ట్ చేయడం కాదు.
అందుకనే తీయించేసాము. వెళ్ళు
ఇప్పుడు ఇవాళ ఇక్కడ జరిగింది, రేపు వేరే చోట, రేపు ఇంకో చోట జరుగుతుందండి. ఇలా వదిలేస్తేనే
నేను హిందువునే కదా, అందుకనే చెప్పాను.
మన హిందువులు అయ్యిండో కదండి, మన గాజులు వేయించుకుని హిందువులు అందరూ గాజులు వేయించుకున్నారు, చేతకాలేని అని చెప్పేసి వాడు ఇష్టాసారంగా ప్రవర్తిస్తున్నారు. ఇష్టాసారం ప్రవర్తి స్కూల్ గవర్నమెంట్ ఇచ్చి స్కూల్ పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా నరనరాలకు మతం అనేది ఇంజెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఆ ఏసన్న మతానికి, క్రైస్తవ మతానికి మన భారతదేశానికి ఎటువంటి సంబంధం లేదు. అదొక పబ్లిసిటీ, ఒక మార్కెటింగ్. ఆ ఏసన్న దశం భాగాలు దోచుకోవడానికి పాస్టర్లు చేసిన ఇవన్నీ యాసాలు ఇవన్నీ. ఆ ఏసన్నవాడు దేవుడు కాదు, ఏం కాదు. కుక్కను కొట్టినట్టు కొట్టి ఏసన్న వాడిని వాళ్ళు ఇజ్రాయెల్లో చంపేశారు, సిలువ కట్టి ఏలేసారు, పుట్టినూరులోనే కుక్కను కొట్టినట్టు కొట్టారు. ఆ బొచ్చుగాన్ని ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ దేవుని చేసి వాళ్ళందరూ దశం భాగాల గురించి మార్కెటింగ్ చేస్తున్నారు. మేము బహిరంగంగా కట్టిస్తే మేము బహిరంగంగా మాట్లాడతామండి. వాళ్ళు బహిరంగంగా అంటించారు కాబట్టి మేము బహిరంగంగా మాట్లాడతాం, మాకు హక్కు ఉంది. వాడు బహిరంగంగా అంటించాడు, మేము బహిరంగంగా మేము మాట్లాడతాం. అదొక నీచమైన మతం, చిల్లర మతం, ఉన్మాదులా తయారవుతారు. క్రైస్తవ మతంలోకి వెళ్తే పిల్లలందరూ అప్రమత్తంగా ఉండండి, హిందువులందరూ అప్రమత్తంగా ఉండండి అని మేము చెప్తామండి. మేము బహిరంగంగా ఎలా వదులుతూ ఉండాలి? చిల్లర పనులు, నీచమైన పనులు. ఇప్పుడు ఈ స్కూల్ గోడల మీద ఏం రాస్తారండి? మంచి నీతి వాక్యాలు రాస్తారు, దేవుడు లేకపోతే ఏం చేస్తారు? దేశ నాయకులు ఫోటోలు పెడతారు. ఇంకా ఎన్నాళ్ళు సహించమంటారండి? అంటే హిందువులు అంత చేతగానే ఎదవలో గాజులు వేయించుకున్నారో, మేము ఏం చేసినా పర్లేదు ఇష్టాసారంగానే.
ఇందా ఆప్చే తొక్కలు తీసేవండి జనరల్ హాస్పిటల్లోని. ఇప్పుడు మండల ప్రజా పరిషత్తు ఆదర్శ ప్రాథమిక పాఠశాల గవర్నమెంట్ స్కూల్ అండి ఇది. ఇది ఏమైనా క్రిస్టియన్ మిషనరీ స్కూల్ అనుకున్నారు వాళ్ళు ఏమన్నా? గొల్లల మామిడాడండి. నా పేరు వరప్రసాద్ హైందవీరండి. అదే ఒకటే కాదండి, ఇలా విద్యా వ్యవస్థల మీద కూడా ఇలాగా ఇంజెక్ట్ చేస్తున్నారని నేను ఇంకొక సంస్థ స్థాపించానండి, విద్యా విద్యాకుల పరిరక్షణ సంఘం అండి, ఎడ్యుకేషన్ రైట్స్ ప్రొటెక్షన్ అసోసియేషన్ అండి. ఇలా నీచమైన పనులు చేసి పిల్లలతోనేమో మత ప్రచారాలు చేయించడం. అవన్నీ నాగార్జున యూనివర్సిటీ అంటే అక్కడ రెండు రోజుల నుంచి అక్కడ మంగళగిరి దగ్గర ఉంది. అక్కడ వాళ్ళని సాయంత్రం ఏడు అయిపోయిన తర్వాత హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బెదిరించి ఆడవాళ్ళని మత ప్రచారం బస్సులు ఎక్కి తీసుకెళ్తున్నారంట. చూడండి ఎంత అన్యాయం. ఈ లుచ్చా మతాన్ని మన హిందువుల మీద రుద్దనాకే, ఈ పాస్టర్లుగా వీళ్ళ దశంభాగాల గురించి దోచుకోనాకే ఇలా ఇలా తయారయ్యి ఒక ఉన్మాదుల్లాగా మానసిక రోగులుగా తయారు చేసి మన దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. ఓకే సార్, thank you అండి. సార్ చూసుకోండి, కొంచెం పెయింట్ అది దేశ నాయకులు మన నీతి వాక్యాలు అవి రాయించండి సార్.